Hi hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్లో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. మేము కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి మేక తలకాయ కూర సంగటి. ఎంతమందికి ఇష్టం? నాకు తెలిసి దీంట్లో ఇష్టపడేది అందరూ మెదడునే కదా, బ్రెయిన్. అవునా అండి? చూడండి,
బెదడు వేసేసినావా? ఏంది మాది? ఏంది చెప్పమ్మా, దీని పేరు ఏం పేరు? దీని పేరు మెదడు. ఏం పేరు దీని పేరు? అప్ప కాదురా. ఏంది?
ఇది వచ్చేసి మేక తలకూర అండి. దీన్ని అండ్ దీంతో పాటు బ్రెయిన్ కూడా ఇచ్చేస్తారు మనకు, మెదడు. వీటన్నిటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకున్నామండి మేము. మా అమ్మ చేస్తూ ఉంది వంట. చూసేయండి మా అమ్మ ఏ విధంగా చేస్తుందో చూసేయండి. హాలిడేస్ కాబట్టి ఇంట్లో పిల్లలందరూ ఉన్నారు, శబ్దాలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తాయి, ఏం పట్టించుకోవద్దండి. శుభ్రంగా కడిగేసి ఒక మంద పాత్రలో శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న తలకూరను వేసేయాలండి. బ్రెయిన్ వేయకూడదు ఇప్పుడే, మెదడుని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో కరివేపాకు, ఆనియన్స్, పసుపు, ఉప్పు వేసేసి ఉడికించుకోవాలి. నీరు వేయకుండా ఉడికించుకోవాలండి. దీంట్లోనే కొంచెం వాటర్ అనేది వస్తుంది, ఆ వాటర్తో ఉడికించుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూద్దురు. ఫస్ట్ దీన్నైతే నీళ్ళు వేయకుండా చక్కగా ఉడికించేసుకోవాలి. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత టమాటాలు వేసేస్తున్నామండి.
టమాటాలేమో
మా అమ్మ టమాటాలు చూడండి ఎంత స్టైలిష్గా కట్ చేస్తుందో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయొద్దండి, చేయి తెగుతుంది ఖచ్చితంగా. నేను కూడా చేశాను, వేలైతే బాగా తెగిపోతుంది. కాబట్టి మీరు కింద చెక్కనో ప్లేటో పెట్టుకొని కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. ఈ టమాటాలని బాగా ఉడికించుకోవాలి. ఒక 2 విజిల్స్ పెట్టేసి ఉడికించుకోవాలండి. మీరైతే ఈ చాకుతో ఈ విధంగా టమాటాలని కట్ చేయడం అస్సలు ట్రై చేయొద్దు. నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికింది చూడండి, టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటాలన్నీ ఉడికిన తర్వాత ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా, లేకుంటే మటన్ మసాలా, మీరు ఏది వేస్తారో అది, మీరు మసాలాలు యూస్ చేస్తారు కదా అది.
మటనే ఇది వేస్తాను.
నేనైతే మటన్ మసాలా.
బాగా కలిపేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసేసి కలిపేసుకొని ఇంకొక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలండి.
మళ్ళా కుక్కర్ పెట్టాలా?
తలకూరలో ఎముకలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు విజిల్స్ ఎక్కువనే పడతాయి.
నీళ్ళు
అందుకని ఒక విజిల్ 2 విజిల్స్తో మనం ఉడికించుకుంటూ మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి మగ్గించుకోవాలండి. ఇప్పుడు తర్వాత ఇదంతా తీసి పక్కన పెట్టేసుకొని పోపు వేసుకుంటున్నామండి. తిరగబాత వేసుకోవాలి. దానికోసం నూనెలో ఎర్రగడ్డలు, అదే ఆనియన్స్, కరివేపాకు, ఎర్రగడ్డలన్నీ కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉడికించిన తలకూరని, అదంతా ఇందులో వేసేసుకోవాలండి. ఇదిగోండి వేసేస్తూ ఉన్నారు. ఇందులో వేసేసి కొద్దిగా వాటర్ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. చూడండి మగ్గింది కదా ఈ విధంగా. మీరు సంగట్లేకే అయితే కొంచెం చిక్కగా చేసుకోండి, అన్నంలేకైతే కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోండి. మేమైతే సంగట్లేక చేస్తున్నాం. మా అమ్మ సంగటి కూడా వీడియోలో పెట్టమనింది పాపం. సంగటి కూర ఉడుకుతూ ఉంది కదా.
బెదడు వేసేసినావా?
బ్రెయిన్ వచ్చేసి చివరిగా వేసుకోవాలి లాస్ట్లో, ముందే వేస్తే చితికిపోతుంది. ఇంకా మనం దించేసే ముందు వేసుకొని ఫస్ట్ బ్రెయిన్ తినేయాలి.
ఏంది మాది? ఏంది చెప్పుమా, దీని పేరు ఏం పేరు? దీని పేరు మెదడు. ఏం పేరు దీని పేరు? అప్ప కాదురా. ఏంది?
అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చిక్కగా చేసుకున్న తర్వాత సంగట్లేకి వేడి వేడి సంగటి తలకూర వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. రాయలసీమ స్పెషల్ అనమాట ఇది. మీకు ఎంతమందికి ఇష్టం, దీంట్లో బ్రెయిన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అంతే friends, thank you, thanks for watching.